వెస్టిండీస్తో రెండో టెస్టులో భారత జట్టు విజయానికి అడుగు దూరంలో ఉంది. వెస్టిండీస్ నిర్దేశించిన నూట ఇరవై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో ప్రస్తుతం భారత్ జట్టు వికెట్ నష్టపోయి అరవై మూడు పరుగులు చేసింది. టీమిండియా చేతిలో తొమ్మిది వికెట్లు ఉండగా విజయానికి ఇక యాభై ఎనిమిది పరుగులు మాత్రమే చేయాల్సి ఉంది. మ్యాచ్లో మంగళవారం మూడు సెషన్ల ఆట మిగిలి ఉండడంతో భారత్ గెలుపు లాంఛనమే. భారత్ జట్టు తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల పద్దెనిమిది పరుగులు చేయగా వెస్టిండీస్ మొదటి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై మూడు పరుగులకే ఆలౌట్ అయి అనంతరం ఫాలాన్ ఆడి రెండో ఇన్నింగ్స్లో మూడు వందల తొంభై పరుగులకు ఆలౌట్ అయింది. ఆ జట్టులో జాన్ కాంప్బెల్ నూట తొంభై తొమ్మిది బంతులతో నూట పదిహేను పరుగులు, షైహోప్ రెండు వందల పద్నాలుగు బంతుల్లో నూట మూడు పరుగులతో వెస్టిండీస్ పరువు నిలిపారు. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్ మూడేసి వికెట్లు పడగొట్టగా సిరాజ్ రెండు వికెట్లు తీశాడు. ఛేదనలో యశస్వి జైస్వాల్ ఎనిమిది పరుగులకే అవుటైనా ప్రస్తుతం క్రీజ్లో కేఎల్ రాహుల్ ఇరవై ఐదు పరుగులు, సాయి సుదర్శన్ ముప్పై పరుగులతో క్రీజ్లో ఉన్నారు. తొలి టెస్టులోనూ గెలిచిన భారత జట్టు ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా సిరీస్ను రెండు సున్నాతో కైవసం చేసుకోనుంది.